ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రేపు పిలుపునివ్వడం జరిగింది. దానికి పోలీసులు అత్యుత్సాహంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన నిరుద్యోగులను అరెస్ట్ చేయడాన్ని ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అనేక పోరాటాలు చేస్తే కేవలం ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ పోస్టులకి నోటిఫికేషన్స్ అని చెప్తా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి సుమారు ఏడు సంవత్సరాలైన ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కాలేదు. వీటిపైన లక్షలాది మంది ఎదురు చూస్తూ ఉన్నారు నోటిఫికేషన్ కోసం. బీఈడి, పీఈడి చేసినటువంటి, టీటీ చదివినటువంటి ఉద్యోగులు, నిరుద్యోగులందరూ కూడా ఆ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఎన్నికలు వస్తున్న సందర్భంగా కేవలం నాకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి చేతులు దులుపుకోలేని ప్రయత్నం చేస్తున్న నేపథ్యం. అందుకోసం రేపు ఉదయం సీఎం క్యాంప్ కార్యాలయంకి ఉద్యమించాలని పిలుపునిస్తే అనేక జిల్లాల్లో అక్రమ నిబంధనలు కేసులు పెట్టి మీరు గిన ఉద్యమానికి పోతే ఒక్కొక్కరు ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సిందని నోటీసు ఇవ్వడం చాలా విరుద్ధంగా ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఆందోళనలు కూడా చేసే పరిస్థితి లేని నేపథ్యం ఈ అక్రమ అరెస్టులను వెంటనే ఖండిస్తా ఉన్నాం. అక్రమంగా అరెస్ట్ చేసిన నిరుద్యోగులను, విద్యార్థుల్ని, విద్యార్థి నాయకుల్ని, యువజన నాయకులు వెంటనే విడుదల చేయడంతో పాటు మెగా డిఎస్సి ప్రకటించాలి. ఇది దగా డిఎస్సి. మీరు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి కేవలం ఆరు వేల ఒక వందకి భర్తీ చేస్తామని చెప్పడం ద్వారా మెగా పోయి మినీ డిఎస్సి ఇవ్వడం చాలా నిరుద్యోగులు నిరాశకు గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. సోమవారం విడుదల చేసిన నోటిఫికేషన్లో రీ నోటిఫికేషన్ ద్వారా మెగా డిఎస్సికి ఖాళీలపైన స్పష్టమైన వైఖరి ప్రకటిస్తూ ఆ ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిద్ధంగా అంటున్నారు కదా గవర్నమెంట్ కూడా, నిరుద్యోగులు కూడా మిమ్మల్ని దించడానికి సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వం గుర్తించాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితిగా కోరుతా ఉన్నాం.